అస్సలు భార్య అనే దృక్కోణం నుంచి చూడడం చేత వచ్చే ఇబ్బంది ఇది. ఉదాహరణకి మీ పిల్లల సంగతే తీసుకోండి. వాళ్ళు మీరు చెప్పినట్లు నడుచుకుంటున్నారా అన్ని విషయాల్లో? లేదు కదా. అంతమాత్రం చేత వాళ్ళకి మీరంటే ప్రేమ, గౌరవం లేదని అర్థమా? అదేవిధంగా మనం ఒకరి మీద ప్రేమ చూపినంత మాత్రాన వారు మనం చెప్పినట్లు నడుచుకోవాలనే నియమం లేదు. ఇతర దేశాలతో పోలిస్తే దాంపత్య జీవితం చెదిరిపోకుండా ఉంటున్నది మన దేశంలోనే. ఆదర్శ కుటుంబం అంటే ఎలా ఉండాలో తెలుసుకోవడానికి మన కుటుంబాలనే ఆదర్శంగా తీసుకుంటున్నారు విదేశీయులు. మగవారికి ఒక్కమాట, మనది పుణ్యభూమి. నీతిగా, నిజాయితీగా జీవించడం మన స్త్రీల నైజగుణం. కొందరిలో కోపం, ఆవేశం ఉండవచ్చు. కాని వాళ్ళు నీతి తప్పరు. కాని విదేశాల్లో ఎందరు స్త్రీలకి వర్తిస్తుంది. భార్యాభర్తల మధ్య సంబంధం ప్రేమతో కూడినదై ఉండాలి తప్ప దేనినో పొందాలని ఆశించినది కాకూడదు. ప్రేమ పరివర్తన చెంది నిర్మలమై స్వచ్ఛమైనది అవ్వాలి. అప్పుడే మనలో విభేదాలకు అతీతంగా ఎదిగామని, మనం వాటికి బానిసలం కాదని గుర్తిస్తాము. బిడ్డల కోసమని బలవంతాన మీతో కాపురం చేస్తున్నాను. వీళ్లే లేకపోతే ఎప్పుడో తెగతెంపులు చేసుకుని తాళిబొట్టు మీ మొహాన కొట్టి వెళ్ళిపోయేదాన్ని అని బహిరంగంగానే తమ అసంతృప్తిని ప్రకటించి అసహ్యంతో సంసారం సాగించే భార్యలు ఎందరో. ఈ పరిస్థితికి కారణం ఎవ్వరో ఆలోచించండి. నందనవనంలా కళకళలాడుతూ ఉండాల్సిన సంసార జీవితాలు ఎండి బీటలు వారడానికి కారణం ఏమిటి? ఆజన్మ శత్రువుల్లా తల్లిదండ్రులు తగువులాడుకుంటూ ఉంటే నిస్సహాయంగా బిక్కమొహాలతో చూస్తూ మనోవేదనికి గురవుతున్న పసిపిల్లల పరిస్థితి ఏమిటి అని ఒక్కసారైనా ఆలోచించారా? ఈ పరిస్థితి మారాలంటే ఏమి చెయ్యాలి? కుటుంబాన్ని ఒక ఆనంద బృందావనంలా మార్చుకోవాలి. ఇందుకు చిన్న జీవిత సత్యాన్ని మనం గుర్తించాలి. భార్యాభర్త అన్నప్పుడు వాళ్ల మధ్య అభిప్రాయభేదాలు, సమస్యలు రావడం సర్వసాధారణం. అది సహజం. ఇవి లేని దంపతులు ప్రపంచంలో ఎక్కడా ఉండరు. ముందుగా ఈ నిజాన్ని మనం అర్థం చేసుకోవాలి. ఎన్ని అభిప్రాయ భేదాలున్నా, ఎన్ని సమస్యలు వచ్చినా అవి తీవ్రరూపం దాల్చి దాంపత్య జీవితానికి భంగం వాటిల్లకుండా అప్పటికప్పుడు పరిష్కరించుకోగల నేర్పుని మనం అలవర్చుకోవాలి. ఇక్కడ మరో విషయం ముఖ్యంగా గమనించాలి. అభిప్రాయ భేదాలు కానీ సమస్యలు కానీ మనకు దుఃఖం కలిగించడం లేదు. కానీ మనం వాటిని ఏ దృక్కోణం నుంచి చూస్తున్నామో అదే బాధలకి అసలు కారణం.
భార్యాభర్తల మధ్య సంబంధం సుముఖంగా ఉండాలని కోరుకుంటున్నారా? అయితే ఏవైనా సమస్యలు వచ్చినప్పుడు నీవల్లే ఇలా జరిగింది అని ఒకరి మీదొకరు నిందలు మోపడం మానుకోండి. సమస్యకి బాధ్యత స్వీకరించినప్పుడే ఆ సమస్య పరిష్కరించాలనే పట్టుదల కూడా కలుగుతుంది. పరిష్కారానికి ప్రయత్నించినప్పుడు స్వతహాగా మనలో ఆత్మబలం పెరుగుతుంది. ఈ సత్యాన్ని అర్థం చేసుకోండి. సంసార జీవితాన్ని ఆనంద బృందావనం చేసుకోండి.